Kalwakurthy పట్టణంలోని డబుల్ బెడ్రూమ్లో నివసించే ప్రజల గాథ అంతా ఇంత కాదని, గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు ఇస్తుంది అని ఎదురు చూసి ఎదురు చూసి ధర్నాలు రాస్తారోకోలు చేసిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్లు వచ్చాయని, డబుల్ బెడ్రూమ్ నాసిరకం ఉండడంతో తమ సొంత ఖర్చులు పెట్టుకుంటూ మరమ్మతులు చేయించుకొని డబుల్ బెడ్రూమ్లో ఉంటున్నామని, ఈ విషయాన్ని పట్టించుకొని మురికి నీళ్లు నిల్వ ఉండకుండా ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వీలైతే మొరం వేయించాలని డబుల్ బెడ్రూమ్లో నివసించే ప్రజానీకం మీడియా మిత్రులకు కోరుకోవడం జరిగింది.
అనుకో అయ్యా సావుకారు.
అధికారులు కానీ కొంచెం కల్వకుర్తిలోనే ఉన్నాం మేము కూడా, డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులం, ఈ ఊరి ఓటర్లమే, దయచేసి మా దిక్కు చూడాలని చెప్పేసి మేము కోరుతాము.
మీరు ఎవరన్నా మాట్లాడురి మాట్లాడురి మీరు.
నరసింహనా
మరి మా ఇంటి ముందు ఇట్లా సముద్రం ఏర్పరిచిండ్రు. ఆ గోడలు కడతాని కట్టకుట ఇన్ని రోజులు అయింది, నెల నెల అయిపోతుంది. మరి అట్లే ఉంటే ఇండ్లలోకి నీళ్ళు వచ్చి ఇండ్లు పర్రెలు వస్తాయి. మరి దీని గురించి ప్రభుత్వం నుంచి ఏదైనా చర్య తీసుకొని దీన్ని పట్టించుకోవాలని ఈ డబల్ బెడ్రూమ్ అధ్యక్షురాలుగా నేను కోరుకుంటున్నా. ఎన్ని ఎంతమంది వచ్చి పోయి చూస్తున్నారు కానీ దీని గురించి పట్టించుకుంటలేరు. ప్రతిసారి వస్తురు పోతురు, అది ఏం పట్టించుకోకుండా
ఇండ్లు రెండు వందల నలభై మందికి ఆరు నెలలైంది సర్టిఫికెట్లు ఇచ్చి, ఒక రెండు సంవత్సరాలు వృధాగా పడి ఉన్నాయి. ఇల్లు శిథిలావస్థకు చేరుకుంటున్నాయని చెప్పేసి ఒక సంవత్సరం కొట్లాడితే సర్టిఫికెట్ చేతిలో పెట్టారు. ఇక్కడ సర్టిఫికెట్ ఇచ్చినప్పటి నుంచి కూడా అసలు కల్వకుర్తిలో డబుల్ బెడ్రూము లబ్ధిదారులు అంటేనే కల్వకుర్తి పట్టణానికి సంబంధించినటువంటి దాంట్లో ఒక సౌతి ప్రేమ చూపిస్తున్నారు. రోడ్స్ ఈ మధ్యన నిన్న మొన్న మస్తు కల్వకుర్తి టౌన్లో చాలా
రోడ్డు శాంక్షన్ అయింది.
కాలనీలలో రోడ్లు వేయడం అనేటటువంటి జరిగింది.
జరిగింది.
ఇండ్లు దూరం దూరం ఇండ్లు ఉన్న దగ్గర కూడా రోడ్లు వేసారు. ఇక్కడ రెండు వందల నలభై మంది ఒకే దగ్గర ఉన్నారు. ఇక్కడ గవర్నమెంట్ ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్ శాంక్షన్ అయింది. ఇక్కడికి మంత్రులు వచ్చారు, ఇనాగ్రేషన్ చేసారు.
తొంభై తొమ్మిది సర్వే
ఇక్కడ అర్ధరాత్రి పూట మనకు ఓ ఇక్కడ లైట్స్ సక్రమంగా లేవు.
ఫస్ట్ హాఫ్ కూడా పోయింది. బాయ్.
ఒక్క లైట్ వేయాలంటే కూడా కొట్లాడి కొట్లాడి వేయించుకోవాల్సి వస్తుంది. సంతోషం ఇక్కడ, ఎందుకంటే మన హాస్పిటల్ ఇనాగ్రేషన్ సందర్భంగా రెండు హైమాస్ట్ లైట్లు వేసిర్రు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ దానికంటే అతి ముఖ్యమైనది ఏంటంటే ఇక్కడ ఇళ్ల కోనికి రాకుండా మొత్తం ట్యాంక్ నిండింది.
ఒక పక్క ఏర్పడింది. వర్షం నీళ్ళు.
మొత్తం ఇగో ఇది మొత్తం ట్యాంక్ నిండింది. అసలు రెండు వందల నలభై మందికి సంబంధించి నూట యాభై మంది వరకు ఇప్పుడు నివాసం ఉంటున్నారు. ఇంకా వంద మంది ధైర్యం చేస్తలేరు రానికి, ఎందుకంటే బాత్రూమ్లు చక్కగా లేవు.